హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు svv vlogsలో వచ్చేసి మార్నింగ్ vlog అండి. మార్నింగ్ ఇంకా ఎర్లీగా అయితే లెగ్సాను అనమాట. కొంచెం వర్క్ అయితే ఉంది, ఇంకా మిషన్ వర్క్. ఇంకా వచ్చేసి ఇల్లు అయితే చిమ్ముతున్నా అండి. ఇంకా వాకిలి కూడా, బజారు వాకిలి కూడా ఉంది కదా, అదైతే చిమ్మేసేసి ముగ్గు అయితే వేసుకోవాలి. మిషన్ పని అయితే పెడుతున్నా అండి. మార్నింగ్ అయితే ఇంకా ఫైవ్కి అట్లా లేసేసి ఒక బ్లౌజ్ అలా కుట్టేసేసి ఇంకా సిక్స్కి అలాగా వాకిలి అయితే చిమ్మేసి ముగ్గు అయితే వేస్తున్నాను. ధనుర్మాసం అయితే ప్రారంభమైంది కదండి, ఇంకా గీతల ముగ్గులు ఇంకా బిగినవుతాయి. ఇంకా ధనుర్మాసం ముగ్గులు అనేది సపరేట్గా ఉంటాయి కదా, ఇంకా అవైతే వేయాలి. ఇంకా ఇక్కడైతే వాకిలి అయితే చిమ్మేశాను, కల్లాప కూడా చిమ్మేసానండి. ముగ్గు అయితే వేసుకుంటున్నాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుందండి. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇక ముగ్గు అయితే వేసేసుకొని ఇంకా పైకి అయితే వచ్చాను. ఇక వంటగదిలో అయితే గిన్నెలు అయితే సర్దాలండి. నిన్న ఈవినింగ్ అయితే గిన్నెలు అయితే తోమాను, ఇంకా బుట్టలో ఉన్నాయి కదా అవి అయితే సర్దుకోవాలి. సర్దేసేసి అవి తీసేస్తే బాస్కెట్ ఇంకా వంటగది అయితే ఖాళీ అవిద్ది కొంచెం. ఈరోజు అయితే టిఫిన్ అయితే ఏం లేదు. గిన్నెలు అయితే సర్దేసిన తర్వాత షింక్లో కొన్ని గిన్నెలు అయితే తోమాలి. ఇంకా కూర వచ్చేసి ఎగ్ కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇవి సర్దే లోపల పండు అయితే లేసాడండి. లేసి వచ్చి బయట అయితే వరండాలో కూర్చున్నాడు. వాళ్ళ డాడీ రాత్రి సబ్బులు అయితే తీసుకొచ్చారు, గిన్నెలతో తోమే సబ్బులు. అవైతే డేట్లు అంటే అయిపోయినాయి అంట, ఎక్స్పైరీ డేటు అయిపోయింది, ఎక్స్పైరీ అయిపోయినాయి అని చెప్తా ఉన్నాడు. అన్ని సబ్బులు తీసి చూస్తున్నాడు అనమాట, అన్ని బాక్సులు. ఇంకా ఏ బాక్స్ కూడా డేట్ లేదంట, ఇంకా అందుకని చెప్పేసి ఆడ పెట్టేస్తున్నాడు, ఎక్స్పైరీ అయిపోయినాయి అని చెప్పేసి చెప్తా ఉన్నాడు అనమాట. గిన్నెలు అయితే ఉన్నాయి కదా షింక్లో వచ్చేసి, అవి అయితే తోమాలండి. ఇప్పుడు వచ్చేసి పొయ్యి మీద ఇంకా కోడిగుడ్లు అయితే ఉడకపెడదామని చెప్పేసి గుడ్లు అయితే తీస్తున్నాను. అవైతే ఓ పొయ్యి మీద పెట్టామంటే ఇంకా అవి ఉడుకుతూ ఉంటాయి కదా, ఈలోపు నిదానంగా పని అయితే స్టార్ట్ చేసుకోవచ్చని కోడిగుడ్లు అయితే ఉడకపెడుతున్నాను. కోడిగుడ్లు ఉడకపెట్టేటప్పుడు మనం ఏం చేయాలంటే వాటర్ అయితే పోసిన తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేసామనుకోండి, పైన షెల్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా సాల్ట్ అనేది ఎగ్గుకు పట్టి టేస్ట్గా అయితే ఉంటాయి, ఎగ్స్ అయితే తొందరగా కూడా ఉడుకుతాయి. ఇంకా అవి ఉడికే లోపల గిన్నెలు అయితే కడిగేస్తున్నా అండి. గిన్నెలతో వేసి కడిగేసామంటే ఒక పని అయితే అయిపోతుంది. మార్నింగ్ ఇంకా ఈ పని అయితే చేసుకున్నామంటే పని అయితే తగ్గుతుంది. అది కాక పండు కోసం అని చెప్పేసి ఈవినింగ్ స్నాక్స్కి పెడతాకి ఏం లేవండి. పండుకి స్కూల్ నుంచి వచ్చాక ఏమన్నా చేద్దాం అనుకుని ఇంకా గిన్నెలు అయితే కడిగేస్తామంటే కొంత పని అయితే తగ్గుతుంది కదా. ఇంకా రైస్ అయితే పెట్టేస్తున్నాను కుక్కర్లో అయితే. బియ్యం ఎంచుకునేటప్పుడు కొంచెం మంచిగా చూసుకోవాలండి, ఎందుకంటే ఇప్పుడు వచ్చేది కొత్త వడ్లు కాబట్టి కొత్త బియ్యం కూడా కలుస్తాయి, కొంచెం చూసి తీసుకోవాల్సి వస్తుంది రైస్ తీసుకునేటప్పుడు. ఇంకా రైస్ కుక్కర్ అయితే పెట్టేస్తున్నాను. కోడిగుడ్డు అయితే కూర అయితే వండేసేస్తున్నా అండి. ఫ్రై అయితే ఇది కారం అండి, ఎగ్ కారం అంటారు కదా, కోడిగుడ్డు కారం. ఇదైతే ఉల్లిపాయలు అయితే తక్కువ పడతాయి, కారం కొంచెం ఎక్కువగా పట్టిద్ది అనమాట. బాగుంటుంది ఈ కర్రీ అయితే. నేనైతే ఎక్కువగా ఇదే చేస్తాను అనమాట. వేడివేడి అన్నంలోకి సూపర్ ఉంటుంది. పండు స్కూల్ టైం అయితే అయిపోతుందండి. ఇక వాళ్ళ డాడీ అయితే తినిపిస్తున్నారు, టైం అయిపోతుందని.
ఇంకా నేనైతే వాడికి బాక్స్ అది ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా వాళ్ళ డాడీ అయితే పండుని స్కూల్కి అయితే తీసుకువెళ్ళాడు. ఇంకా టిఫిన్ అయితే ఏం వేయలేదని చెప్పా కదా, ఇంకా ఓట్స్ అయితే వేసుకుంటున్నానండి పాలల్లో వచ్చేసేసి. ఇంకా పాలల్లో ఓట్స్ అయితే వేసుకొని కొంచెం బెల్లం అయితే నంచుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇక ఈ రోజుకి టిఫిన్ అయితే మాది ఓట్సే అండి. ఇంకా టిఫిన్ తిన్నాక ఇంకా స్నాక్స్ చేయాలని చెప్పా కదా, ఇక నేనైతే ఇవాళ కజ్జికాయలు చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా దానికని చెప్పేసి గోధుమ పిండి అయితే ఉంది. మైదా పిండి అయితే బాగుంటుంది కానీ మైదా వాడటం అంత మంచిది కాదు కదా. ఇంకా గోధుమ పిండి తీసుకుని సరిపడా సాల్ట్ వేసుకున్నాను. నెయ్యి కానీ నూనె కానీ కొంచెం కాసిపోస్తే మనకి బాగుంటుంది కజ్జికాయ అయితే. ఇక అదైతే నెయ్యి వేడి చేసేసి పిండిలో కలుపుతున్నాను. పిండిలో కలిపిన తర్వాత వాటర్ కూడా వేసిన తర్వాత ఇలా మనం చపాతీ ముద్దలా కలుపుకోవాలి. తడి క్లాత్ అండి, వైట్ క్లాత్ తీసుకుని ఏదన్నా తడిపేసి అట్లా వేసామంటే చక్కగా పిండి అనేది నానిద్ది అనమాట. పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు బాండీ పెట్టేసుకొని పొయ్యి మీద మనకి కొన్ని అయితే అంటే స్టఫింగ్ కోసం అని చెప్పేసి కొన్ని అయితే వేపుకోవాలి. ఇక్కడ వచ్చేసి నువ్వులైతే తీసుకున్నాను. నువ్వులైతే బాగుంటాయండి. నువ్వులు కూడా మనకి కజ్జికాయ లోపలికి స్టఫింగ్కి చాలా టేస్ట్ అయితే వస్తుంది అనమాట. కాల్షియం కూడా ఉంటుంది కాబట్టి నువ్వులు అయితే వేస్తే మంచిది. ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా వేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ వచ్చేసి ఒక గుప్పెడు బాదం పప్పు, ఒక గుప్పెడు పిస్తా పప్పు రెండు కలిపేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. ఇవైతే చేసేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మనం నెయ్యి అయితే వేసుకొని సుజీ రవ్వ అండి, సుజీ రవ్వ అంటారు, బొంబాయి రవ్వ అంటారు, ఇంకా ఉప్మా రవ్వ అంటారు. దీన్ని ఈ రవ్వను కూడా ఫ్రై చేసుకోవాలి. రవ్వ మాడకుండా ఫ్రై చేసుకోవాలండి. మనకి బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇట్లయితే ఫ్రై చేసుకుని పక్క పెట్టుకున్నాము. మళ్ళీ కొంచెం నెయ్యి అయితే వేసుకొని కొబ్బరి అండి, ఇంకా ఎండు కొబ్బరి అయితే తీసుకున్నాను. ఎండు కొబ్బరి చక్కగా తురుముకోవాలి. తురుము పెట్టేసుకున్న కొబ్బరి అయితే బాగుంటుంది. నేనైతే ఇట్లా తురుముకున్నాను. తురిమేసేసేసి మనం ఆ నేతిలో అయితే మనం ఫ్రై చేసుకోవాలి. కొబ్బరిని కూడా మాడకుండా చూసుకోవాలండి, తొందరగా మాడే అవకాశం ఉంటుంది. కొబ్బరి మటుకు కొంచెం జాగ్రత్తగా వేపుకోవాలి. పల్లీలు వేపుకున్నాము. వేరుశనగపప్పు, డ్రై ఫ్రూట్స్, ఇంకా బాదం పిస్తా తీసుకున్నాను. ఇంకా నువ్వులు కూడా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ కూడా మిక్సీలో వేసుకొని పొడల్లే పట్టుకోవాలండి. ఇప్పుడు నేను నువ్వులైతే వేసుకుంటున్నాను మిక్సీ జార్లో. ఇట్లా మిక్సీ జార్లో వేసుకుని పౌడర్లే పట్టుకోవాలి. చూడండి, ఇట్లా అయితే మనకి సరిపోతుంది. మనం ముందుగా వేపు పెట్టుకున్న సుజీ రవ్వలో కలుపుకోవాలి. కొబ్బరి ఇంకా సుజీ రవ్వ వేసుకున్నాం కదా, దీంట్లో అయితే కలుపుకోవాలి. తర్వాత పల్లీలు కూడా మిక్సీ వేసుకోవాలి. పల్లీలు కూడా మెత్తగా మిక్సీ వేసుకొని ఆ పల్లీల పొడి కూడా కలుపుకోవాలి. ఇంకా వేయించిన శనగపప్పు అండి. ఇదివరకు రోజుల్లో అయితే వేయించిన శనగపప్పు సుజీ రవ్వ వేసేవాళ్ళు, ఇంకా పంచదార. ఇంక ఇప్పుడైతే అన్ని రకాలు వేస్తున్నారు కాబట్టి ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా మనం పలుకులుగా పట్టుకోవాలన్నమాట. డ్రై ఫ్రూట్స్ పలుకులుగా పట్టుకుంటేనే బాగుంటుంది, మెత్తగా పౌడర్లు అవసరం లేదు. బాదం పిస్తాలు, ఇంకా యాలుక్కాయలు ఐదారు తీసుకొని రెండు స్పూన్లు పంచదార వేసుకొని మళ్ళీ పొడల్లే పట్టుకుంటే యాలుక్కాయల పొడి కూడా రెడీ అయిపోతుంది. తర్వాత మనం తీపికి తగ్గట్టుగా మనం తినే స్వీట్ని బట్టి మనం బెల్లం అయితే తురిమేసి పెట్టుకున్నాను. బెల్లం కూడా వేసుకుంటే మంచిది. పంచదార కూడా వేసుకుంటారు కానీ పంచదార కన్నా కూడా బెల్లం వేస్తే టేస్ట్ బాగుంటుందండి కజ్జికాయలు. ఇంకే లోపల స్టఫింగ్కి అయితే ఇవైతే తీసుకున్నాను. మొత్తం కలుపుకోవాలి, బెల్లం కలిసే వరకు కూడా మొత్తం కలుపుకొని ఇలా పొడల్లే రెడీ అయ్యిద్ది. ఈ గిన్నె అయితే పక్కన పెట్టేసుకొని మనం చపాతీలు చేసుకోవాలి. చపాతీకి మనం ఇట్లా అయితే తీసుకోవాలండి. ఇట్లా మనం చేసుకోవాలి, ఉండలుగా చేసుకొని పక్కన పెట్టుకొని చపాతీ అయితే ఒత్తుకోవాలి. చపాతీ చేసుకుని ఇంకా దాంట్లో మన కజ్జికాయ చెక్క ఉంటుంది కదా, ఆ చెక్క మీద వేసుకోవాలి. ఈ చపాతీని వేసుకున్న తర్వాత మనం స్టఫింగ్ తయారు చేసుకున్న పొడి అయితే వేసుకోవాలి. వాటర్తో కొంచెం తడి చేసుకొని మనం కజ్జికాయని అయితే ఒత్తుకోవాలి. ఇట్లా మనం గట్టిగా బట్టి ప్రెస్ చేసామంటే కజ్జికాయ అయితే రెడీ అవుతుంది. ఎగస్ట్రా ఉన్న పిండి అయితే తీయేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా అయితే మనకి కజ్జికాయలు అయితే రెడీ అయిపోతాయి. ఇంతే అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. కానీ ఎక్కువ మొత్తంలో చేసుకోకూడదండి. ఒక ఇరవై అట్ట చేసుకున్న తర్వాత మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ ఇంకో ఇరవై చేసుకున్నాక మళ్ళీ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఒకసారి చేసుకొని ఫ్రై చేసుకుంటే కొంచెం విడిపోయే ప్రమాదం అయితే ఉంది, నూనె ఖరాబ్ అయ్యిద్ది. కాబట్టి మనం ఒక కొంచెం కొంచెంగా చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఆయిల్ కాగాక మనం ఒక్కొక్క కజ్జికాయ వేసుకొని ఫ్రై చేసుకోవటమే అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్స్కి అయితే నేనైతే ఇవి చేశాను అనమాట. ఊరు నుంచి వచ్చాక మాకు తినటానికి పండుకి ఏం లేవని చెప్పేసి రోజు స్కూల్ నుంచి వచ్చాక గోల పెడుతున్నాడని ఇవైతే చేశాను అనమాట. ఏదైనా పిండి వంట చేసిన తర్వాత మనకి ఆయిల్ లోపల ఇలా డస్ట్ అయితే వస్తుంది కదా, ఇలా ఉన్నదాన్ని మనము కూరల్లో వాడలేము, ఇంకా అలా పారపోయలేము. కాబట్టి నేనైతే ఇలా చేస్తానండి. మనం ఏదైనా పిండి వంట వండిన తర్వాత వడపోసుకోవాలంటే టీ నెట్ లాంటిది దాన్ని తీసుకొని నేను దూది అయితే పెట్టేసేసి దాని మీద అయితే ఆయిల్ అయితే వడపోస్తాను. మనకి డస్ట్ లోపల ఉన్న గసి ఏదన్నా ఉన్నా కానీ మనకి ఆ దూది మీద అయితే అట్లా నిలిచిపోయి ఉంటుంది. నూనె కూడా ఫ్రెష్గా ఉంటుంది అనమాట. మనకి నెక్స్ట్ వాడుకోవటానికి కూడా బాగుంటుంది. కూరల్లో అయినా వాడుకోవచ్చు ఇలా వడపోస్తే నూనె. ఎక్కువగా పిండి వంటలు చేసినప్పుడే వస్తుందండి ఇలాంటి నూనె అయితే. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.